హైదరాబాద్ విశ్వనగరంగా అభివృద్ధి చెందుతోంది. హైదరాబాద్ నగరంలో దక్షిణాసియాలోని అతిపెద్ద భవనాన్ని నిర్మించబోతున్నారని సమాచారం. ఇక హైదరాబాద్ నగర శివారులోని ఘట్కేసర్ ప్రాంతంలో డెబ్బై రెండు అంతస్తుల ఎత్తైన భవనాన్ని నిర్మించేందుకు సన్నాహాలు జరుగుతున్నాయని అగ్నిమాపక శాఖ అధికారులు తెలిపారు. ఇక ఈ ఎత్తైన బిల్డింగ్ నిర్మాణ అనుమతుల కోసం ఓ నిర్మాణ సంస్థ ఇప్పటికే అగ్నిమాపక శాఖను సంప్రదించిందని Telangana fire disaster response D G తెలిపారు. హైటెక్ సిటీలోని ఓ హోటల్లో శుక్రవారం నిర్వహించిన Fire Security Association of India జాతీయ సదస్సును ఆయన ప్రారంభించారు. ఇక ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ హైదరాబాద్ నగరంలో త్వరలోనే నిర్మించబోయే భారీ ప్రాజెక్టుల వివరాలు వెల్లడిస్తూ ఈ బిల్డింగ్ గురించి ప్రస్తావించారు. ఈ నిర్మాణం కనుక పూర్తయితే దక్షిణాసియాలోనే ఇదే ఎత్తైన భవనంగా రికార్డు క్రియేట్ చేయనుందని తెలిపారు. ఇక ఈ బిల్డింగ్ ని నిర్మించబోయే నిర్మాణదారులు ఈ భవనంలో ప్రతి ముప్పై అంతస్తులకు నిర్మాణాన్ని మారుస్తారని తెలిపారు. ఈ బిల్డింగ్ ని డాన్సింగ్ డెఫోడైల్ థీమ్ తో నిర్మిస్తున్నారని వెల్లడించారు. దూరం నుంచి ఈ బిల్డింగ్ ని చూస్తే ఈ భవనం స్థిరంగా కాకుండా గాలిలో మెలికలు తిరుగుతున్నట్లుగా భ్రమ కలిగిస్తుందన్నారు. ఈ భారీ భవనంలో అగ్ని ప్రమాదాల నివారణకు సంబంధించిన పటిష్టమైన చర్యలను ప్లాన్లో పొందుపరిచినట్లు తెలుస్తోంది.